Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
ఇక్కడ congress ప్రభుత్వాన్ని ఆ, కూలదోయడానికి బీజేపీ ఒక కుట్ర పన్నుతుంది అన్న ఒక వార్త బయటకు వచ్చింది సార్. మరి వార్తలో నిజం ఉందా? మరి బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిపి ఈ కుట్రని పన్నుతున్నాయన్న నెరేషన్ కూడా బయటకు వస్తుంది. మరి దీన్ని రేవంత్ ఎలా అధిగమిస్తాడు? మరి మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
యా ఇందాకే ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక ప్లాన్ చేస్తున్నాయి congress ను కూలదోయడానికి.
ఉమ్.
ఇంటర్నల్ ఆపరేషన్ ఒకటి స్టార్ట్ అయింది. అది బీఆర్ఎస్లో ఉండే ఇద్దరు ఎమ్మెల్యేలకు అప్పగించారు. ఈ ఎమ్మెల్యేల ద్వారా బీజేపీ కలిసి congress ను కూలదోయడానికి ఒక ప్లాన్ చేస్తుంది. అందుకనే కవితను అరెస్ట్ చేసి మొత్తం ఇష్యూని ఆ వైపుగా డైవర్ట్ చేసి మెల్లమెల్లగా లోపలనే ఎవరికి తెలియకుండా ఈ ఆపరేషన్ జరుగుతుంది అన్న ఒక పుకారు వచ్చింది. దీంతో revanth reddy అలర్ట్ అయ్యారని చెప్తున్నారు. సో revanth reddy ఆ ఆపరేషన్ ఆకర్స్ ఓపెన్ చేశాడు. మొన్ననే దానం నాగేందర్, రంజిత్ రెడ్డి ఇలాంటి వాళ్ళంతా జాయిన్ అవుతున్నారు. సో ఈ క్రమంలో ఒక పక్కేమో బీఆర్ఎస్ revanth reddy ప్రభుత్వం కూలిపోతుందని డే వన్ నుంచి కూడా కడియం శ్రీహరి రెండో రోజు అన్నాడు ఈ ప్రభుత్వం కూలిపోతుందని. అప్పటి నుంచి కూడా కేటీఆర్ అన్నాడు, అందరూ అంటున్నారు. ఈవెన్ కేసీఆర్ కూడా నేను అనుకుంటే ప్రభుత్వం కూలిపోతుంది అన్నట్టుగా మాట్లాడాడు. సో క్లియర్గా ఏంటంటే కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, revanth reddy ప్రభుత్వాన్ని కూల్చేయాలని ప్లాన్ ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఇమ్మీడియట్ కూలిస్తే నెగిటివిటీ వస్తుంది, ఎలక్షన్లు ఉన్నాయనేది వాళ్ళు ఆలోచించినట్టు కనబడుతుంది. ఎందుకంటే revanth reddy ప్రభుత్వానికి అబ్సల్యూట్ మెజార్టీ లేదు. ఓన్లీ అరవై సీట్లు ఇక్కడ రావాలనుకుంటే వాళ్ళకి నాలుగు మాత్రమే congress నుంచి మెజార్టీ ఉంది, ఒక సిపిఐ సభ్యుడు ఉన్నాడు కొత్తగూడెం. సో అందువల్ల కనీసం ఒక పది మందిని లాగగలిగినా చాలు కూలిపోతుంది ప్రభుత్వం, ఎనిమిది మందిని లాగగలిగినా చాలు కూలిపోతుంది. సో అది ఒక భయాందోళనలు అయితే congress లో ఉన్నాయి. అందుకని congress ప్రభుత్వం ఏం చేసింది, మొన్నటి వరకు congress ఏమి రూల్ పెట్టుకునిందంటే మనం బీఆర్ఎస్ లాగా ఉండకూడదు. ఎందుకంటే బీఆర్ఎస్ టూ థౌజండ్ ఫోర్టీన్లో టీడీపీ నుంచి పన్నెండు మందిని, congress నుంచి ఐదు మందిని, బీఎస్పీ నుంచి ఇద్దరిని, సిపిఐ నుంచి ఒకరిని లాక్కున్నారు ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో congress నుంచి గెలిచిన పన్నెండు మందిని కలుపుకునేశారు. తర్వాత టీడీపీ నుంచి ఇద్దరిని, ఇండిపెండెంట్లు ఇద్దరిని తీసుకున్నారు. సి ఆయనకి ఎనభై ఎనిమిది మెజార్టీ ఉన్నా కూడా. సో అలాగా మనం చేయకూడదు, మనకి కొంత మనం అవన్నీ విమర్శించినాం కాబట్టి ఇప్పుడు మనం కూడా అదే చేస్తే ప్రజల్లో కూడా వ్యతిరేకత వస్తుంది. congress ప్రభుత్వం రాగానే మళ్ళీ కేసీఆర్ చేసిందే చేశారు, మొన్నటి వరకు విమర్శించారు అన్న నెగటివిటీ వస్తుందని వీళ్ళు ఆగారు. అయితే ఏమైంది, బీఆర్ఎస్ వాళ్ళు విపరీతంగా అటాక్ చేయడం ఒక పక్క చేస్తున్నారు, ఏది కూలిపోతుందని మేము కూల్చేస్తామని చెప్తున్నారు. రెండో వైపు బీఆర్ఎస్లో ఉండలేని వాళ్ళు, లేకపోతే బీఆర్ఎస్ మీద హోపు పోయిన వాళ్ళు బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు. అంటే వీళ్ళేమో congress ఏమో మేము చేర్చుకోమంటుంది, బీజేపీ ఏమో రండి రండి అని పిలుస్తుంది. సో బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల congress కి దెబ్బ తగిలే అవకాశం ఉంది. రేపొద్దున బీజేపీ వీళ్ళందరినీ చేర్చుకొని బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యి congress ప్రభుత్వాన్ని కూలదోయచ్చు. ఎందుకంటే రేపు ఎంఐఎం కూడా వాళ్ళతో కలవదని లేదు కాబట్టి అలాగా కలిసినప్పుడు ఏమవుతుంది, బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోయిన బీజేపీ బ్యాచ్లో ఆల్రెడీ బీజేపీకి ఎనిమిది సీట్లు ఉన్నాయి, మన ఐ ఎంఐఎంకి ఏడు ఉన్నాయి, పదహైదు ఉన్నాయి. పదహైదుతో పాటు బీఆర్ఎస్ నుంచి కూడా వెళ్ళిపోయి congress లో నుంచి కూడా చీలికి తేగలిగితే అప్పుడు congress ప్రభుత్వం కూలిపోతుంది. సో ఇది గ్రహించిన revanth reddy ఇమ్మీడియట్గా మేల్కొని, రెండోది ఇప్పుడైతే ఈ అట్మాస్ఫియర్ అంతా ఉంది కాబట్టి ప్రజల్లో కూడా వ్యతిరేకత రాదని చెప్పి ఆయన అనౌన్స్ చేశాడు. ఇప్పటివరకు నేను సీఎంగానే నన్ను చూశారు, ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా నేనేంటో చూపిస్తాను అని రంగంలోకి దిగాడు. రంగంలో దిగి ఎవడెవడు అసంతృప్తి ఉన్నారు, ఎవరెవరు congress లోకి వచ్చే పద్ధతి ఉంది మొత్తం లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళతో అందరితో మాట్లాడి వాళ్ళకి రకరకాల హామీలు ఇచ్చి వాళ్ళని తీసుకుంటున్నారు. సో అయితే congress అధిష్టానం అంటే సోనియా గాంధీ వీళ్ళ కూడా, సోనియా గాంధీతో సుదీర్ఘంగా నిన్న సమావేశం అయ్యాడు revanth reddy ఢిల్లీలో. వీళ్ళందరూ revanth reddy ని హెచ్చరించారని చెప్తున్నారు. ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం తీసుకోవద్దు, వాళ్ళు ప్లాన్డ్గా congress లో చేరి congress ని చీల్చే ప్లాన్ వాళ్ళు ఇంటర్నల్గా, అంటే ఎప్పుడైనా కూడా ఎలా జరుగుతుందంటే శత్రువు బయట ఉంటే శత్రువుని డీల్ చేయడం వేరు, నీ ఇంట్లో శత్రువు ఉంటే డీల్ చేయడం వేరు. బయట ఉంటే నువ్వు ఈజీగా డీల్ చేయొచ్చు, ఇంట్లోనే ఎనిమిని పెట్టుకుంటే డీల్ చేయడం చాలా కష్టమైపోతుంది. అందువల్ల ఇంటర్నల్గా తొలిచేయడం అంటారు, లోపల నుంచే తొలిచేయడం చెట్టుని. అలాగా లోపల నుంచి తొలిచేయడం కోసం ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వస్తున్నారు. అసలు ఒక వెర్షన్ ఏంటంటే కేసీఆరే తన మనుషుల్ని బీజేపీలోకి బీ congress లోకి పంపిస్తున్నాడు, దానికి ఇన్స్పిరేషన్ చంద్రబాబే. చంద్రబాబు ఏంటంటే వేరే పార్టీలోకి తన మనుషుల్ని చేర్పించడంలో చంద్రబాబు చాలా ముందు చూపుతూ ఉండేవాడు. బీఆర్ ఆ మధ్య బీజేపీలోకి కూడా నలుగురు ఎమ్మెల్యే ఎంపీలని పంపించాడు. అలాగా కేసీఆర్ కూడా congress లోకి కొంతమందిని తన వాళ్ళని పంపించి congress ని చీల్చడానికి ప్లాన్ చేస్తున్నారు అనేది అధిష్టానం చెప్పిందంట. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం తీసుకోవద్దని. ఇప్పుడు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరనే పెద్ద చర్చ జరుగుతుంది అనమాట. సో దానివల్ల కే revanth reddy ఏం ప్లాన్ చేస్తున్నాడంటే మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కానీ లాగ్గలిగితే అప్పుడు ఏమవుతుందంటే టీ బీఆర్ఎస్ అఫీషియల్గా మెర్జ్ అయిపోతుంది congress లో ఇరవై ఆరు మంది చేరితే. సో దానికోసం ట్రై చేస్తున్నారు. అందుకనే బీఆర్ఎస్ మీద అటాక్ కూడా స్టార్ట్ చేశారు. మీరు కేవలం నలుగురే మిగులుతారు, అంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఈ నలుగురే మిగులుతారు, బీఆర్ఎస్ అంత ఖాళీ అవుతుంది అనేది కూడా వీళ్ళు ప్రచారంలోకి తీసుకొస్తున్నారు. సో ఈ ఇంటర్నల్ ఆపరేషన్ని ఇప్పుడు ఇతను ఎలా చేస్తాడు, revanth reddy ఎలా డీల్ చేస్తాడనేది ఇంపార్టెంట్. ఎందుకంటే బీజేపీ రోల్ని ఇప్పటికి కూడా కరెక్ట్గా గెస్ చేయలేకపోతున్నారు. యాక్చువల్గా బీజేపీలో బీజేపీతో పొత్తు కోసం కేసీఆర్ ట్రై చేస్తాడని చెప్తున్నారు. కానీ బీజేపీ కేసీఆర్తో పొత్తు పెట్టుకోకుండా కేసీఆర్ని తొక్కేద్దామని బీజేపీ అనుకుంటుందని ఒక వెర్షన్ బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు వస్తున్న వెర్షన్ ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైనాయి, ఈ కవిత అరెస్ట్ అంతా కూడా డ్రామా, కవితని కొద్ది రోజులు అలా పెట్టుకొని మళ్ళీ ఆమెకు బెయిల్ ఇప్పించి బయటికి పంపించేస్తారు, అందుకనే కవితకి ఈడీ ఆఫీస్లో కూడా మంచిగా ప్రత్యేకమైన ఏసీ రూమ్ ఇచ్చి మంచిగా చూసుకుంటున్నారు, ఇంటి నుంచి ఫుడ్ వస్తుంది, రోజు ఈవినింగ్ వీళ్ళు వెళ్ళి కలిసి వస్తున్నారు కేటీఆర్ హరీష్ రావు. అలాగా ఏ రకంగా చూసుకున్నా కవితకు అక్కడ ఏ రకమైన ఇబ్బంది లేవు, అక్కడ మంచిగా గెస్ట్ హౌస్ లాగా ఉంటుంది, ఆమె మంచిగా పుస్తకాలు చదువుకుంటుంది. సో కాబట్టి ఆమెకి ఏ రకమైన ఇబ్బందులు లేవు అక్కడ. ఈరోజు వాళ్ళ పిటిషన్ కూడా వెనక్కి తీసుకున్నారని వార్త ఇందాక వచ్చింది, సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ కూడా వెనక్కి తీసుకున్నారని. సో ఇవన్నీ చూస్తూ ఉంటే కేసీఆర్ కూడా ఇప్పటివరకు దీని మీద ఒక ఖండన కానీ ఏమీ ఇవ్వలేదు. నిన్న కూడా ఆయన కూల్గా ఏం జరగనట్టు ప్రవీణ్ కుమార్ బీఎస్పీ నుంచి రిజైన్ చేసి ప్రవీణ్ కుమార్ని పార్టీలోకి తీసుకొని ఆయన్ని నేను త్వరలోనే సెక్రటరీగా బీఆర్ఎస్ సెక్రటరీగా పోస్ట్ ఇస్తున్నాను, అనౌన్స్ చేస్తున్నానని చెప్తున్నాడు. అది చూస్తే అసలు ఏమీ జరగలేదేమో అనిపిస్తూ ఉంది. అంటే కూతుర్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి వాళ్ళు విచారిస్తుంటే కేసీఆర్ ఇంత కూల్గా ఎలా ఉన్నాడు, ఎందుకు ఖండించట్లేదు అన్న విమర్శ వస్తుంది. అంటే ఇదంతా చూసినప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కైనాయా, కుమ్మక్కయ్యి కొంతమందిని congress లోకి పంపించి ఇంటర్నల్గా congress ను బ్రేక్ చేయడానికి ట్రై చేస్తున్నారా అన్న ఒక డౌట్ అయితే congress అధిష్టానానికి వచ్చింది. అందుకనే congress అధిష్టానం కూడా తన ఇంటెలిజెన్స్ నెట్వర్క్ని ప్రవేశపెట్టిందని చెప్తున్నారు. దాంట్లో భాగంగానే ఇద్దరు ఎమ్మెల్యేలను మాత్రం తీసుకోవద్దు, మిగతా ఎవరెవరిని తీసుకోవాలి ఎవరెవరిని తీసుకోవద్దు అనేది చాలా సుదీర్ఘంగా చర్చ జరిగింది ఢిల్లీలో అని చెప్తున్నారు. సో revanth reddy కూడా హుషారుగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేసీఆర్ని తక్కువ అంచనా వేయలేము, ఆయన చాలా పెద్ద స్ట్రాటజిస్టు. అలాగే మోడీని ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. పార్టీల్ని నిర్వీర్యం చేయడంలో, పార్టీల్ని తొక్కేయడంలో బీజేపీని మించిన వాళ్ళు, మోడీని మించిన వాళ్ళు ఈ దేశంలో ఎప్పుడూ కూడా చరిత్రలో లేరు. అంతగా వాళ్ళు ప్రతి పార్టీని వాళ్ళు కంట్రోల్ చేయగలిగారు దేశవ్యాప్తంగా. అందుకనే వాళ్ళు నాలుగు వందల టార్గెట్ కూడా పెట్టుకోగలిగారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. అది ఎప్పుడు మామూలుగా అయితే సాధ్యం కాదు. సో అందుకని వాళ్ళకి ఏంటంటే ప్రధానంగా వెస్టర్న్ ఇండియాలో తర్వాత నార్త్ ఇండియాలో బలం ఉంది, ఈస్టర్న్ ఇండియాలో సౌత్ ఇండియాలో వీక్గా ఉన్నారు. అక్కడ కూడా బలాన్ని పెంచుకోవడానికి రకరకాల ప్లాన్లు చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో వాళ్ళ ప్లాన్స్ కొంతవరకు సక్సెస్ అయింది, ఒరిస్సాలో వాళ్ళు ప్లాన్ సక్సెస్ అయింది అక్కడ ఎలయన్స్ రూపంలో. సో వాళ్ళు ఏంటంటే ఒకటి అలయన్స్ని పెట్టుకోవడం, రెండోది రీజనల్ పార్టీల్ని అవినీతి పేరుతో ఇంకో పేరుతో తొక్కేయడం, చీల్చడం, ఈ కార్యక్రమాలు చేస్తారు రాష్ట్ర దేశవ్యాప్తంగా. సో ఆ రకంగా ఇప్పుడు కాం congress ని నిర్వీర్యం చేసే పరిస్థితుల్లో, కుప్పకూల్చే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. దాన్ని revanth reddy అండ్ congress అధిష్టానం పసిగట్టిందని చెప్తున్నారు. దీని నుంచి ఎలా బయటపడుతుంది congress అనేది చూడాలి.
Okay sir, thank you so much.